ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. మైత్రేయ, ఆంజనేయుని నవావతారములో ఎనిమిదవ ఎనిమిదవ అవతారముగు దాత్రింశత్ భుజములు గల హనుమంతుని ఉపాసన చేసి హనుమద్వ్రతమాచరించి సత్ఫలితములు పొందిన సోమదత్త మహారాజు చరిత్ర చెప్పెదను, సావధాన చిత్తుండవే వినుము అని పరాశరుల వారు చెప్తున్నారట. సోమదత్తో మహానాసీత్ పురా సోమకులోద్భవ రాజా పరమధర్మజ్ఞో బంధువానహంకృతి. పూర్వము చంద్రవంశమునందు సోమదత్తుడను రాజు జన్మించెను. అతడు సకల ధర్మములు ఎరిగినవాడు, బంధువులతో కూడి ఉండేవాడు, అహంకారము లేనివాడు, నిత్యము అతిథులను పూజిస్తూ ఉండేవాడు, సత్యవాక్పరిపాలకుడు, పరాక్రమవంతుడు. ఆ మహారాజు మహిష్మతీ పట్టణమును ఏకఛత్రముగా పాలిస్తూ ఉన్నాడట. ఒకప్పుడు శత్రురాజులు అక్షౌహిణీల సైన్యముతో, ఏనుగులతో, గుర్రములతో సోమదత్తునిపై దండెత్తి యుద్ధమునకు తలపడినారు. ఆ రణమున శత్రురాజులు సోమదత్తుని ఓడించి మహిష్మతీపురమును స్వాధీనము చేసుకున్నారు. సోమదత్తుడు నిలువ నీడలేక భార్యాసమేతముగా అరణ్యమునకు వెళ్ళి గార్గ్యమహాముని ఆశ్రమ పరిశ్రమమునకు చేరాట. అక్కడ శోకిస్తూ ఐదు మాసములుండెను. పూర్వజన్మ పాప ఫలితముగా ఆ మహారాజు కుంటివాడుగా, గ్రుడ్డివాడుగా, మూగవాడుగా అయి విచారసాగరంలో మునిగి ఉండెను. మహాపతివ్రతయగు ఆ సోమదత్తుని భార్య శోకాకుల చిత్తుడై దుఃఖిస్తూ ఉన్న భర్తను చూచి, నాథ, వివేకవంతులకు మీరిట్లు శోకింపదగునా? ఆపదలయందు ధైర్యము, సంపద కలిగినప్పుడు ఓర్పు, సభాపద్యమందు శాస్త్రయుక్తముగా మాటాడుటయు ఇవి మానవునికి ఉండవలేను. కష్టములయందు విచారించుట, సుఖములయందు విర్రవీగుట మానవ లక్షణము కాదు. సుఖదుఖములను సమానముగా అనుభవించువాడే ధీరుడు, వాడే స్థితప్రజ్ఞుడు అని గీతాచార్యుడు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకునుడు. సూర్యుడు ఉదయించినప్పుడును అస్తమించినప్పుడును రక్తవర్ణముతోనే ఉండును. అదే రీతిగా మహాత్ములు సంపదలు కలిగినప్పుడు, ఆపదలు సంభవించినప్పుడు చిరునవ్వు మోముతో ఒకే రూపమున నుందురు. దశరథుడు పట్టాభిషేకము చేయుదును అన్నప్పుడు శ్రీరామచంద్రుడు సంతోషమును వెలిబుచ్చలేదు. పదునాలుగేండ్లు అరణ్యవాసము చేయుటకు వెళ్ళుమని చెప్పినప్పుడు దుఃఖించనూ లేదు. భవితవ్యం భవత్యేవా నారికేళ ఫలాంబువత్ గంతవ్యం గచ్చతి సదా గజభుక్త కపిత్థవత్ యద్భావి తద్భవత్యేవ యదభావి న తద్భవేత్ ఇతి నిశ్చిత బుద్ధీనాం న చింతా బాధతే క్వచిత్. సంపత్తులు వచ్చినప్పుడు కొబ్బరికాయలో నీరు ఏ విధముగా చేరునో ఆ విధముగా వచ్చును. పోదగిన సమయమందు ఏనుగు తినిన వెలగపండు వలె హరించుకొని పోవును. ఏది కానున్నదో అది కాక మానదు, కాదగనది కాదు అని నిశ్చయబుద్ధి గలవానికి చింత ఉండదు. ఈ రీతిగా నీతి శాస్త్రజ్ఞులు చెప్పుదురు. కావున ఓ మహారాజా, నీవు శోకమోహములను చింతను విడుము.
చితాగ్ని కంటే చింతాగ్ని చాలా గొప్పది. చితాగ్ని నిర్జీవమై ఉన్నదాన్ని దగ్ధము చేయును, కానీ చింతాగ్ని జీవముతో ఉన్న శరీరమును దహింపజేయును అని పెద్దలు చెప్పిరి. మరియు కష్టములు వచ్చినప్పుడు సైన్యము కన్నా విజయము సమకూర్చున్నది ధైర్యమే. మీరు చింతను విడనాడి ధైర్యముగా ఉండుము. రాజ్యము పోయినదని పరివారము నశించినదని విచారింపవద్దు. పశుబలము కన్నా దైవబలము గొప్పది. మనకిప్పుడు దైవబలము క్షీణించినందువలన మీరు పరాజయము పొందితిరి. తిరిగి జయము పొందవలెనన్నా దైవబలము సంపాదించుకొనవలెను. ఇచ్చటికి సమీపమున గార్గ్యమహాముని ఆశ్రమము కలదు. మనము ఆ మహాత్ముని సందర్శించి మన కష్టములు చెప్పుకొందుము. ఆ మహాత్ముడు మనకు తరుణోపాయము చెప్పగలడు అని మృదుమధురముగా భర్తతో మాట్లాడి ఊరడించినదట. సోమదత్తుడు తన సతి చెప్పిన నీతివాక్యములకు సంతోషపడెను. పిమ్మట సోమదత్తుని భార్య నడుచుటకు శక్తి లేని తన పతిని భుజముల యందు కూర్చుండబెట్టుకుని గార్గ్యమహాముని ఆశ్రమమునకు చేరి మహాతేజశాలి ఉన్న మునిని సందర్శించి సాష్టాంగముగా నమస్కరించి ఈ విధముగా ప్రార్థించినదట. భగవన్ పతినా సార్ధ మాగతా శత్రుపీడిత రాజ్యభ్రష్టో హేయం రాజా త్వామేవ శరణం గతః. ఓ గార్గ్యమహాముని, శత్రువులతో పీడింపబడి నా పతితో కూడా వచ్చి తిని. ఈ మహారాజు రాజ్యభ్రష్టుడై మిమ్ము శరణు వేడుతున్నాడు అని దీనముగా పలికి తన పతిని ఋషి సమక్షమున కూర్చుండబెట్టినదట. గార్గ్యమహాముని జ్ఞానదృష్టితో సర్వము తెలుసుకొని సోమదత్తుని చూచి, మహారాజా, నీవు ఉత్తమ విద్యోపాసన చేయకుండుట వలన, ఉత్తమ వ్రతము ఆచరింపకపోవుట వలన మీకు ఈ కష్టము సంప్రాప్తమైనది. ఓ రాజా, సమస్త విద్యలకు సారభూతమైన పంచవక్త్ర హనుమద్ విద్య కలదు. దానిని ఆర్తుడవగు నీకు ఉపదేశింతును. నీవు ఆ మంత్రమును గురుభక్తితో శ్రద్ధగా జపించిన నీ సమస్త పాపములు నశించును. సకల కష్టములు తొలగిపోయి శీఘ్రముగా రాజ్యమును పొంది సుఖములు అనుభవింపగలవు. మరియు శ్రీ హనుమద్వ్రతము హనుమద్వ్రతమును కూడా ఆచరింపుము అని ఆ వ్రతము చేయి విధానమంతయు చెప్పి ఆ రాజదంపతులకు పంచవక్త్ర హనుమన్ మహామంత్రమును ఉపదేశించెను. సోమదత్త మహారాజు బ్రహ్మానందముతో గురు సమక్షమున హనుమన్ మంత్రానుష్ఠానము చేస్తూ ఒక పర్వకాలమున హనుమద్వ్రతము ఆచరించెను. సోమదత్తుని నిశ్చల భక్తికి మంత్రానుష్ఠాన రతికి మెచ్చిన హనుమంతుడు ముప్పది రెండు భుజములతో ప్రసన్న వదనముతో సోమదత్తుని ఎదుట సాక్షాత్కరించి, రాజా, నీ తపమునకు సంతుష్టుడనైతిని. నీవు శీఘ్రమే శత్రువులను జయించి స్వరాజ్యమును పొందెదవు. నీ కష్టములన్నీ తొలగిపోవును అని చెప్పి హనుమస్వామి మహారాజు మస్తకముపై తన అభయహస్తమును ఉంచి ఆశీర్వదించి అంతర్ధానముందెను. శ్రీ హనుమంతుని హస్తస్పర్శ వలన సోమదత్తుని శరీరము సువర్ణకాంతితో మెరిసినది. అంధత్వమంతయు అంతరించినది. పంగుత్వము పటాపంచలైనది. హనుమంతుని సంపూర్ణానుగ్రహము పొందిన వారికి కొదువ ఏముండును? సోమదత్త మహారాజు పూర్వస్థితిని పొంది నూతన ఉత్సాహముతో కళకళలాడుతూ ఉన్నాడట. సోమదత్తుడు పత్ని సహితముగా గార్గ్యమహామునికి సాష్టాంగ ప్రణామములు చేసి, మహాత్మా, మీ కరుణ వలన ఆంజనేయుని కృప వలన నేను స్వస్థచిత్తుడనైతిని.
మీరు అనుమతించినతో శత్రురాజులపై నేను యుద్ధమునకు పోవుదును అనెను. గార్గ్య మహాముని, రాజేంద్ర, నీవు సత్వరమే యుద్ధమునకు వెళ్ళుము. హనుమదనుగ్రహము వలన జయలక్ష్మిని వరించెదవు అని ఆశీర్వదించెను. సోమదత్తుడు గురువర్యుని ఆశీర్వాద బలమున హనుమత్ కటాక్షమున అవలీలగా శత్రువులను జయించి స్వరాజ్యమును పొంది నిష్ నిష్కంఠముగా రాజ్యపాలన చేస్తూ సకల భోగములు అనుభవిస్తూ ఉండెను. తరువాత సోమదత్తుడు సమస్త కానుకలతో భార్యాసహితముగా గురువవు గార్గ్యమహాముని వద్దకు వచ్చి నమస్కరించి గురుదక్షిణగా విశేష ధనమిచ్చి వారి ఆశీర్వాదమును పొంది రాజ్యమునకు వెళ్ళి సమస్త భోగభాగ్యములు అనుభవిస్తూ ముప్పది వేల సంవత్సరములు రాజ్యము చేసెను. అనంతరము ఎనిమిది మంది పుత్రులను కని వారిని సమస్త విద్యాపారంగతులుగా తీర్చిదిద్ది జ్యేష్ఠపుత్రునికి రాజ్యాభిషిక్తునిగా చేసి తాను భార్యాసహితముగా పునరావృత్తిరహితమగు బ్రహ్మలోకమును పొందెను. మైత్రేయ, హనుమంతుని పూజించినను హనుమన్ మంత్రమును ఉపాసించినను సర్వకార్యములు నెరవేరగలవు. హనుమంతునికి సమానమైన దైవం ఈ పొడవియందు లేదు. హనుమద్వ్రతము శ్రేష్టమైనది. హనుమంతుని పూజించిన సూర్యచంద్రులు త్రిమూర్తులు సర్వదేవతలు సంతసింతురు. వేయేల చంద్రుని లేని రాత్రి వలె, ధనము లేని రాజు వలె హనుమన్నామము లేని ప్రబంధము వ్యర్థమగును. మైత్రేయ, హనుమంతుడు తనకన్నా తన భక్తుల నామములు నిత్యము స్మరించుకొనిన సంతుష్టి పొందును. హనుమంతుని భక్తులు మైత్రేయుడు, నీలుడు, విజయధ్వజుడు, ధ్వజదత్తుడు, గాలుడు, మహిందుడు, భరతుడు, సుషేనుడు, కశ్యపుడు, పుష్కరుడు, సోమదత్తుడు. వీళ్ళందరినీ స్మరించడం వలన హనుమంతుడు ఆనందపడుతూ ఉంటాడట. ఇక హనుమంతుని నవావతారమునకు చెందిన గాలుని చరిత్ర వినిపింతును, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పారట. ఆ కథను మనం రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.